హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Ram properties. మీరు చూస్తున్న ఈ ల్యాండ్ వచ్చేసి హనుమాన్ జంక్షన్కి పది కిలోమీటర్ల దూరంలో ఎనభై ఎకరాల రొయ్యల ట్యాంకు మనకు అందుబాటులో ఉందండి. చాలా ఎక్సలెంట్ ప్లేసు, మెయిన్ రూట్ను ఆనుకుని మీరు చూస్తున్నారు కదండి. మధ్యలో రోడ్డు ఉంది, అటు ఇటు కూడా ట్యాంకులు ఉన్నాయండి. అన్నీ కూడా స్క్వేర్ బిట్లు అండి. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎనభై ఎకరాలు చాలా తక్కువ రేటుకే ఇది మనకి సేల్ చేస్తున్నారండి. మీరు కావాలనుకుంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఇచ్చాను, నాకు కాల్ చేస్తే మీకు మరిన్ని వివరాలు నేను తెలియజేయగలను. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందండి. అన్నీ కూడా స్క్వేర్ బిట్లు, అలాగే అన్నిటికి కూడా బోర్లు, కరెంటు, షెడ్డు, గెస్ట్ హౌసు, పంట కాలువ, మురుగు కాలువ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. మెయిన్ రూట్ను ఆనుకుని కావాలనుకున్న వాళ్ళు నా నా నెంబర్కి ఫోన్ చేయండి. Thank you for watching Ram properties.